నిన్న అర్ధరాత్రి మంత్రి రోజా ఇంటికెళ్లి భారీ షాక్ ఇచ్చారట pawan kalyan. Pawan kalyan మంత్రి రోజాకి ఉప్పు నిప్పులాగా ఎప్పుడు వైరం ఉంటుంది. పవన్ కళ్యాణ్ని స్వయంగా ఆమె విమర్శించడంలో పీహెచ్డీ చేసినట్టు ఫీల్ అవుతారు. ఈ నేపథ్యంలో మంత్రి రోజా గురించి pawan kalyan ఇప్పుడు షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. అనవసరంగా అయితే మాట్లాడితే మాత్రం బాగోదని మండిపడినట్టుగా తెలుస్తోంది. అనవసరంగా కుటుంబానికి సంబంధించిన విషయాల పట్ల మీరు చేసే వ్యాఖ్యలు మరి బాగోలేవని కాస్త ఆలోచించి మీరు మాట్లాడాలని, కుటుంబానికి సంబంధించి పర్సనల్ విషయాల గురించి మాట్లాడేటువంటి అవకాశం మీకు ఎవరు ఇవ్వరంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం pawan kalyan రోజా ఇంటికి వెళ్ళి మరీ డైరెక్ట్గా పర్సనల్ విషయాలు కలుగు చేసుకోవద్దని చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో ఎక్సైటెడ్గా ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంతకంటే భారీ విజయాన్ని సాధించి మరి అప్పుడు మీకు మరి నిజాలు నిజాలు ఏమిటని తెలుస్తాయని, మీ ప్రభుత్వం వల్ల ప్రజలు పడుతున్న కష్టాలు త్వరలోనే తొలగిపోతాయని, భ్రమలో బ్రతకడం మాని నిజంలోనే చూడండి. మీ నాయకుడు మీకు కనీసం టికెట్ కూడా ఇవ్వడు, అప్పుడు తెలుస్తుంది మీకు అంటూ pawan kalyan నేరుగా వార్నింగ్ ఇచ్చారు. వ్యక్తిగత విషయాలు కాదు, మీ నియోజకవర్గంలో అభివృద్ధిని చేసి తర్వాత మాట్లాడానంటూ రోజా ఇంటికెళ్లి మరి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారట జనసేన అధినేత pawan kalyan.